Bapatla జిల్లా చీరాలలో దళిత బహుజన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి, ఉమ్మడి జిల్లాల పరిశీలకులు ముక్కోణం పార్క్ సెంటర్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దళిత బహుజన పార్టీ బాపట్ల జిల్లా ఉపాధ్యక్షులుగా వెంకటచలపతిని నియమించడం జరిగింది. అదేవిధంగా దళిత బహుజన పార్టీ మహిళా అధ్యక్షురాలుగా మిక్కిలి లావణ్య, పట్టణ అధ్యక్షులుగా మార్పు మధు తదితరులను నియమించాము. రాబోయే మున్సిపల్ పంచాయతీ ఎన్నికల్లో మా పార్టీ తరపున అన్ని స్థానాలలో అభ్యర్థులను రంగంలోకి దింపుతాం. దళిత, పేద, బీద, అణగారిన వర్గాలకు ఏ సమస్య వచ్చినా మేమున్నాం అనే భరోసాను కల్పిస్తామని తెలిపారు.
ముందుగా మిత్రులందరికీ జైభీం మిత్రులారా, ఈరోజు మన చీరాల పట్టణంలో మా దళిత బహుజన పార్టీ బాపట్ల జిల్లా దళిత బహుజన పార్టీ ఉపాధ్యక్షులుగా మన సోదరుడు, మంచివాడు, పేదల పార్టీ పెన్నిధి అయిన వెంకట చలపతిని నియమించడం జరిగింది. అలాగే మన బాపట్ల పార్లమెంట్ ఇన్ఛార్జి కూడా లేరు కాబట్టి అది కూడా చూసుకోమని దింపాము. అలాగే మన చీరాల పట్టణ అధ్యక్షులుగా మన సోదరుడు, మిత్రుడు, యువ కిరీటం, యువ కిషోరం, పేదల పార్టీ ఏదైనా ఏ సమస్యను ముందుకుంటే మన మార్పు మధు గారిని నియమించడం జరిగింది. అలాగే చీరాల అసెంబ్లీ ఇన్ఛార్జిగా మన ఆవుల కృష్ణ గారిని వార్డు అతన్ని నియమించడం జరిగింది. అలాగే ప్రతి వార్డులో కూడా ఇన్ఛార్జీలు నియమించడం జరిగింది. ఎందుకంటే రానున్న అసెంబ్లీ రేపు మనకి రాబోయే కార్పొరేటర్ ఎలక్షన్లు కానీ, అట్లాగే పంచాయతీ ఎలక్షన్లు కానీ మా దళిత బహుజన పార్టీ ప్రతి వార్డులోనే మన దళిత బహుజన పార్టీ అభ్యర్థులు పోటీ చేస్తారు. అలాగే మన చీరాల ప్రతి ముప్పై రెండు వార్డులు కూడా దళిత బహుజన పార్టీ అభ్యర్థులు పోటీలో ఉంటారు. అలాగే పెద్దపేట పంచాయతీకి కూడా మన దళిత బహుజన పార్టీ అభ్యర్థి పోటీలో ఉంటారని సభాముఖంగా తెలియజేస్తూ, ఎందుకంటే దళిత బహుజన పార్టీ అనేది ఒక రాష్ట్రానికి సంబంధించిన పార్టీ కాదండి. భారతదేశంలో అన్ని రాష్ట్రాలు ఉంది. కర్ణాటక ఉంది, ఒరిస్సా ఉంది, మహారాష్ట్ర ఉంది, కర్ణాటక ఉంది, మనకి తమిళనాడు ఉంది. ఇటు మన పక్కన కర్ణాటకలో అయితే చాలా ఎక్కువ ఉంది మంది, మహారాష్ట్ర కూడా ఉంది. అలాగే మన తెలంగాణ తెలంగాణ అయితే విపరీతంగా తెలంగాణ మొత్తం మన దళిత బహుజన పార్టీ విపరీతంగా ఉంది. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా అటు కొత్త జిల్లాలో కానీ, అటు విశాఖపట్నం కానీ, పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పు గోదావరి జిల్లా, రాయలసీమ కానీ, అలాగే గుంటూరు జిల్లా, ప్రకాశం జిల్లా, ఉమ్మడి ప్రకాశం జిల్లా, బాపట్ల జిల్లా కూడా దళిత బహుజన పార్టీ ఈసారి అన్ని అసెంబ్లీ రానున్న ఈసారి ఎలక్షన్కి ప్రతి ఒక్క అసెంబ్లీ కానీ పార్లమెంట్ నుంచి కూడా ప్రతి దళిత బహుజన పార్టీ అభ్యర్థులు పోటీ చేస్తారు. ముందుగా ప్రతి వార్డుల్లో ప్రతి వార్డుల్లో దళిత బహుజన పార్టీ అభ్యర్థులు పోటీ చేసి, అలాగే మన దళిత బహుజన పార్టీ బాపట్ల జిల్లా అధ్యక్షురాలుగా మా సోదరి, మా అమ్మాయి, పేదల పార్టీ పెన్నిధి మా లావణ్యాన్ని మా పార్టీకి నియమించడం జరిగింది. ఏ సమస్య ఉన్నా మా సోదరి ముందుంటుంది కాబట్టి మా అమ్మాయిని మా దళిత బహుజన పార్టీ బాపట్ల జిల్లా అధ్యక్షురాలుగా నియమించడం జరిగింది. అలాగే నన్ను మా దళిత బహుజన పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగాను, అలాగే ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జిగాను నియమించడం జరిగింది. అలా ప్రతి వార్డులోనే మన ఇక్కడే ఒక్క మన చీరాల కదండి, చీరాల, ఒంగోలు ప్రతి ప- పట్టణాల్లో కూడా మా దళిత బహుజన పార్టీ అభ్యర్థులు రేపు రానున్న అస- మున్సిపల్ ఎలక్షన్లో అభ్యర్థులు పోటీ చేస్తారు. అందులో డోకా ఏమీ లేదు, వెనకాడ పరిస్థితి లేదు. ఏ సమస్య ఉన్నా దళిత బహుజన పార్టీ ముందుండి పోరాడిద్దని సభాముఖంగా తెలియజేస్తూ, ఏ సమస్య వచ్చినా దళిత బహుజన పార్టీ అభ్యర్థులు ముందు పోరాడతారు. దాంట్లో ఏ సమ ఏముండదు. ప్రతి వార్డులో కానీ ఏ సమస్య ఉన్నా దళిత బహుజన పార్టీ అభ్యర్థులకు తెలియజేయండి. ఏ ఒక మన మున్సిపాలిటీలో కాదు, పంచాయతీలో అయినా సరే, రేపు కొత్తపాట పంచాయతీలు కూడా మా దళిత బహుజన పార్టీ అభ్యర్థి పోటీ చేయడం జరిగింది. అలాగే చీరాల ముప్పై రెండు వార్డులు కూడా మా దళిత బహుజన పార్టీ అభ్యర్థులు.